హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిన్న చిన్న కుండీల్లో బీర, సొర, పొట్ల, కాకర ఇంకా కొమ్మలు నాటుకుందాము. ఈ బుజ్జి కుండీల్లో 4 కుండీలు విత్తనాలు నాటుకుందామండి. 2 కుండీలు ఇంకా కొమ్మలు నాటుకుందాము. అన్నిట్లో అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ చేస్తున్నా. ఈరోజు చిన్న కుండీల్లో నాటుతున్నానండి బీర, కాకర విత్తనాలు. పెద్ద కుండీల్లో వేస్తే ఈ ఎండలకి రావడం లేదండి, ఎందుకంటే ఎండలో ఉంటాయి కదా పెద్ద పెద్ద టబ్బులు, అందుకని రావడం లేదు. ఇప్పుడు ఈ చిన్న కుండీల్లో నాటుకుంటే మనం నీడలో పెట్టుకోవచ్చు. నాటిన తర్వాత విత్తనం మొలకెత్తాక అప్పుడు టబ్బులో వేసుకోవచ్చు. అందుకని ఈరోజు నేను చిన్న కుండీల్లో నాటుతున్నాను. అన్నిట్లో అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేసా. ఇప్పుడు ఇవి మట్టితో నింపుకుందాము. విత్తనాలు నాటుకోవాలన్నా కొమ్మలు నాటుకోవాలన్నా మట్టిని మంచిగా కలిపి పెట్టుకోవాలండి. 50% మట్టిలో 30% కంపోస్ట్ కంపల్సరీగా ఉండాలి. 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి ఉండాలండి. అలా కలుపుకుంటే మట్టి విత్తనాలు కానీ మనం కొమ్మలు కానీ మొక్కలు కానీ ఏవైనా నాటుకోవచ్చు. బాగా హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. అందుకని మట్టిని మాత్రం మంచిగా కలిపి పెట్టుకోవాలి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. ఇప్పుడు నింపుకుందాము. ఈ కుండీలన్నీ నింపుదామండి మట్టితో. నింపి విత్తనాలు నాటుదాము. విత్తనాలు నాటాక నీడలో పెట్టుకోవాలండి. అప్పుడు వారం 10 రోజుల్లో విత్తనం మొలకెత్తుద్ది. కొంచెం పెద్దదయ్యాక మనం మన ఇష్టమైన టబ్బులో వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి ఎండలు కదండి, సమ్మర్ కదా, మరి విత్తనాలు రావాలంటే కష్టం మొలకెత్తాలంటే. అందుకని నీడలో పెట్టుకోవాలి. మొలకెత్తిన తర్వాత కొంచెం మొక్క కూడా పెద్దది అవ్వాలండి. పెద్దదైన దాకా ఉంచుకోవాలి నీడలో.
అప్పుడు మనం టబ్బులో వేసుకోవాలి. ఇవి మరీ చిన్న కుండీలండి, ఇంకా లేవు నా దగ్గర, అందుకని ఈ కుండీల్లోనే వేస్తున్నా. కొంచెం మొక్క పెద్దదైతే చాలండి, మనం వెంటనే మార్చుకోవచ్చు. ఇట్లా అన్ని కుండీలు నింపుకోవాలి. రెడ్ కలర్ వింకా మన దగ్గర డల్లుగా ఉందండి, అది ఉంటుందో పోతుందో తెలియదు, అందుకని ఆ కొమ్మల్ని కూడా నాటుతున్నా. 6 కుండీలండి మొత్తం. 6 కుండీలు నింపేశాను మట్టితో నింపానండి. ఇంక విత్తనాలు నాటుకుందాము. ఈ 4 కుండీల్లో 4 రకాల విత్తనాలు నాటుదామండి. ఫస్ట్ సొర నాటుదాము. సొర ఒక్కటే వేస్తున్నానండి, ఒక్క విత్తనమే. విత్తనాన్ని ఎలా వేసినా కానీ వస్తుందండి మొక్క. ఇది కాకర. అన్నిట్లో ఒక్కొక్క విత్తనమే వేస్తున్నా. ఇది బీరండి. బీర కూడా ఒక్క విత్తనమే వేస్తున్నా. ఇది పొట్ల. ఒకటే విత్తనం వేస్తున్నానండి అన్నిటిలో. విత్తనాన్ని మనం ఇలా వేయాలి అలా వేయాలనే లేదండి, ఎలా వేసినా కానీ మొలకెత్తుద్ది. 4 కుండీల్లో 4 విత్తనాలు వేసానండి. బీర, కాకర, పొట్ల, సొర, ఈ 4 రకాలు నాటాను. ఇప్పుడు కిందకెళ్ళి వింకా కొమ్మలు కట్ చేసుకొని వచ్చేద్దాము. కిందకెళ్ళి వింకా కొమ్మలు కట్ చేసుకొని తీసుకొచ్చానండి మన బుజ్జి గార్డెన్లో. ఇప్పుడు కట్ చేద్దాము కొమ్మలు. క్రాస్గా కట్ చేయాలండి. కట్ చేశాక మీకు చూపిస్తా.
10-15 కొమ్మలు నాటుకోవాలి. మనకి ఒక కొమ్మైనా బతుకుతుందండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ కలర్ చాలా బాగుంటుందండి, నాకు భలే ఇష్టం. మొక్క నిండా పూలుంటాయి, మొక్క చాలా అందంగా ఉంటుందండి. మన గార్డెన్లోకి రాగానే బ్యూటిఫుల్గా ఉంటుంది మన గార్డెన్ కూడా. వింకాలు రంగురంగులు ఉంటాయండి. నాకైతే దొరకడం లేదు నర్సరీలో, దొరికితే మాత్రం తప్పకుండా వేస్తానండి గార్డెన్లో. చాలా బాగుంటుంది మన గార్డెను వింకాలతో. అన్ని క్రాస్గా కట్ చేశానండి. ఇప్పుడు ఆకులు తీసేద్దాము. అడుగు భాగంలో అడుగునన్నీ ఆకులు తీసేయాలి. ఇలా కట్ చేసుకోవాలండి క్రాస్గా మనం కొమ్మల్ని నాటుకునేటప్పుడు. మనకి ఒక్కటొచ్చినా చాలండి, గార్డెన్లో అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది మొక్క. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి వింకా పూలు. ఇలా అడుగున ఆకులన్నీ తీసేయాలి. తీసేసుకుని నాటుకోవాలండి. మనం కొమ్మల్ని నాటుకోవాలంటే కట్ చేసుకోవాలి. ఇలా అడుగున ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇట్లా రెడీ చేసుకోవాలండి కొమ్మలన్నీ మనం నాటుకునేవి. ఆ తర్వాత నాటుకోవాలి మనం. నేను 3 కుండీల్లో వేస్తున్నానండి వింకా. ఒక కుండీలో బతికినా చాలు ఒక్క కొమ్మ. దాదాపు 10-15 ఉన్నాయండి కొమ్మలు. ఆకులన్నీ తీసేసాను. ఇంకా నాటుకుందాము.
ఈ వింకా కొమ్మల్ని అలోవేరాలో డిప్ చేయనక్కర్లేదు, పసుపులో డిప్ చేయనక్కర్లేదు, దాల్చిన చెక్కలో డిప్ చేయనక్కర్లేదండి, దేనిలో డిప్ చేయనక్కర్లేదు. డైరెక్ట్గా కొమ్మల్ని నాటుకోవడమే, మట్టిలో ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఎండలు కాబట్టి మనం షేడ్లో పెట్టుకోవాలండి. గాలి వెలుతురు వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. అప్పుడు 15-20 రోజుల్లో మనకి వేర్లు వస్తాయి. నాటుతున్నానండి. ఒక్కొక్క కొమ్మని కొంచెం లోపలికి పెట్టండి. చెప్పాను కదండి, ఒక్కొక్క దానిలో 4-5 కొమ్మలు నాటుతాను. ఒక కుండీలో నాటాను. కొంచెం లోపలికి పెట్టాలండి కొమ్మని, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది వేర్లు. ఒక్కొక్క కుండీలో 4-5 కొమ్మలు నాటుకుంటే మనకి ఒక్క కొమ్మ వచ్చిన మొక్క వస్తుందండి. మనకి కొనే పని లేకుండా ఉంటుంది ఈ కలరు. ఈ కుండీలో కూడా నాటుతున్నాను. చాలా బాగుంటుందండి ఈ కలరు. మన గార్డెన్లో ఉన్నా కూడా చాలా అందంగా ఉంటుంది ఇవి. ఇంకా బ్యూటిఫుల్ ఫ్లవర్ అండి, చూడండి ఎంత బాగుందో. చాలామంది వింకాస్ని గార్డెన్లో వేయరండి, కానీ వింకా పూలు చాలా అందంగా ఉంటాయండి. మన గార్డెన్కే అందాన్ని తెస్తాయి ఈ వింకా పూలు. ఈ కొంచెం ప్లేస్ ఉంది, ఇందులో కూడా నాటుదాము. దీనిలో కూడా ఎందుకు వేస్ట్ చేయాలండి ప్లేస్ని, ఒక కొమ్మైనా నాటచ్చు.
ఇలా మనం కుండీలో ఎన్ని కొమ్మలు పడతాయో అన్ని కొమ్మలు నాటుకోవచ్చండి మనం. ఇన్ని కొమ్మలు నాటామండి మనం. ఒక్క కొమ్మ అయినా రాకపోతుందా మనకి? వస్తుందండి, తప్పకుండా వస్తుంది ఒక్క కొమ్మైనా. నిండుగా పెట్టానండి కొమ్మల్ని. ఇది వద్దులేండి, కట్ అయింది. చాలా కొమ్మలే నాటాము మనం. ఇందులో మనకి ఒక్క కొమ్మ వచ్చినా చాలండి. బ్యూటిఫుల్ ఫ్లవరు వింకాస్ చాలా బాగుంటాయండి గార్డెన్లో. ఇప్పుడు వింకాస్కి విత్తనాలకి మనం వాటర్ ఇచ్చేద్దాము. ఫస్ట్ వింకాలకి వాటర్ ఇస్తున్నా. ఇప్పుడు విత్తనాలకి ఇస్తున్నా. విత్తనాలకి ఇచ్చేటప్పుడు చెయ్యి అడ్డం పెట్టి ఇవ్వాలండి. విత్తనాలకు కానీ మొక్కలకు కానీ వాటర్ ఇచ్చేటప్పుడు ఇలా చెయ్యి అడ్డం పెట్టి ఇవ్వాలి. ఇలా పెట్టి వాటర్ ఇస్తే అన్ని చోట్లకి ఒకేలాగా వెళ్ళిపోతాయండి వాటరు. చెయ్యి పెట్టకుండా వాటర్ పోస్తే గుంత పడిపోతుందండి మట్టిలో. అందుకని చెయ్యి అడ్డు పెట్టి ఇవ్వాలి. ఇప్పుడు ఈ విత్తనాలని వింకా కొమ్మల్ని మనం వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలండి. గాలి వెలుతురు రావాలి కొమ్మలకు కానీ విత్తనాలకు కానీ, అలాంటి ప్లేస్లో పెట్టుకోవాలి. మనకి 15-20 రోజుల్లో మొలకలు వస్తాయండి విత్తనాలకి. అలాగే వింకా కొమ్మలకు కూడా 15-20 రోజులకి వేర్లు వస్తాయి. అప్పుడు మళ్ళీ మనం నాటుకుందాము పెద్ద టబ్బుల్లో. మీరు కూడా కొమ్మల్ని కానీ విత్తనాల్ని కానీ ఇలా నాటుకోవడానికి ట్రై చేయండి.